హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పన్నీర్ మసాలా కర్రీ. రోటీ, చపాతీ, బిర్యానీలోకి మంచి కాంబినేషన్. టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో 4 పచ్చిమిరపకాయ చిలుకలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల దోసపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు దోసపప్పు చక్కగా వేగిన తర్వాత దించే ముందు 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి కలిపి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యూబ్స్గా కట్ చేసిన బాగా పండిన ఒక పెద్ద టమాటా లేదంటే 2 మీడియం సైజు టమాటాలను వేసుకొని వేయించుకోవాలి. ఇలా 50% వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్టు, అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని నూనె పైకి తేలే వరకు మసాలాలను వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 3 టమాటాల ప్యూరీ వేసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈలోగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలను ఒక మిక్సీ జార్లో వేసుకుని తగినంత వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటా మగ్గి నూనె ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలిపి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 గ్లాస్ వాటర్ని వేసి కలుపుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో గ్రేవీ చిక్కబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలను, పావు కేజీ పన్నీరు ముక్కలను వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. మసాలాలన్నీ పన్నీరుకి చక్కగా పట్టేలా 2 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, అర టీ స్పూన్ కస్తూరి మేతి, ఒక స్పూన్ నెయ్యిని వేసి బాగా కలిపి దింపేయాలి. అంతేనండి, టమాటా పన్నీర్ మసాలా కర్రీ రెడీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పన్నీర్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.